త్రీ సీటర్ అనమాట దాంట్లోనే. So Three సీటర్ కూడా అంతే సేమ్.
okay.
ఇప్పుడు మూడు ఓపెన్ అవుతాయి.
ఓకే. దానికేమో టూ ఓపెన్ అయినాయి. దీనికేమో మొత్తం త్రీ ఓపెన్ అవుతున్నాయి.
ఇప్పుడు మీరు ఎంత పొడవు ఉన్నా సరే జనరల్గా దీంట్లో పట్టేస్తారు.
ఓకే.
అదే సిక్స్ ఫీట్ పైన ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా పడుకోవచ్చు అనమాట. సోఫా కమ్ బెడ్ ఏదన్నా ఎవరైనా అత్యవసరం గెస్ట్లు ఎవరైనా వస్తే సపరేట్గా దానికన్నా ఇదైతే కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట.
అవును.
అలానే సేమ్ హెడ్డర్స్ అవన్నీ అడ్జస్టబుల్ అవుతాయి.
ఓకే.
మళ్ళీ మీకు ఒకటి కావాలన్నా ఒకటైనా అవ్వచ్చు, ఒకటి కొడితే ఒకటి లోపలికి వెళ్తుంది.
ఓకే. సేమ్ ఇక ఆ టూ బెడ్స్ ఆహ్, అవెలా చూపించారో టూవి.
సేమ్ అంటే ఇప్పుడు మీరు సోఫా రోజు త్రీ సీటర్ చూసి బోర్ కొట్టింది అనుకోండి, కొన్నాళ్ళు ఇలా పెట్టుకోండి, అలా ఎలా కావాలంటే అట్లా వాళ్ళ ఇష్టం.
హ్మ్. హ్మ్.
కాకపోతే అన్నీ బ్రాండెడ్ కాబట్టి మీకు ఎక్కడ మెకానిజమ్స్ ఎక్కడ ప్రాబ్లమ్స్ రావన్నమాట.
ఓకే.
సో సింపుల్, అన్నీ క్లోజ్ చేసి
సో, ఇది మొత్తం ఇదంతా లెదరేనా అండి?
మొత్తం లెదర్ అండి. అంటే బాడీ టచ్ లెదర్ ఉంటుంది, బ్యాక్ సైడ్ అంతా పీవీసీ ఉంటుంది.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా లోపల ఏంటంటే మీకు ఈ సోఫా చాలా కంఫర్ట్ ఉంటుంది, ఎందుకంటే ఈ పైన లేయర్ వచ్చేసి ఫెదర్ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఫెదర్ ఉండటం వల్ల మీకు చాలా కంఫర్ట్ ఉంటుంది. లోపల వచ్చేసి డెన్సిటీ ఫోమ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ ఉంటుంది.
హుహు.
అండ్ పిల్లోస్ కూడా మీకు చాలా కంఫర్ట్ ఇస్తుంది,
యాహ్!
అది బాగా కంఫర్ట్ ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట కూర్చోగానే.
అవును. ఓకే.
అది అది డిఫరెంట్గా ఉంటుంది అట్లా.
ఓకే. అంటే ఇప్పుడు లెదర్ అనగానే చాలా మందికి కూడా కొంచెం డౌట్ ఉన్నది. కొన్ని రోజులు అయిన తర్వాత అది పాడైపోతది, పీల్ అయిపోతది ఇలా అంటా ఉంటారు కదా! మీరేమంటారు దాని గురించి?
అంటే అవి మీరు రెగ్జిన్ కానీ పియూ లెదర్ కానీ వేసినప్పుడు ఆ ప్రాబ్లమ్స్ వస్తాయండి. మీకు Genuine leather Italian leather వేసి దాని థిక్నెస్ వన్ పాయింట్ త్రీ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉన్నప్పుడు అది minimum guarantee eight to ten years.
okay. హ్మ్. Okay.
అంత కాన్ఫిడెంట్గా మేము, ఎందుకంటే సి మేము కంపెనీస్కి వెళ్ళి కొనేది ఎందుకంటే కంపెనీ వాడు ఎప్పుడు మోసం చేయడు కదా. వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మనం కంపెనీలో కొన్నప్పుడు వాడి దగ్గర ఉన్న పారామీటర్స్ ఏంటి అనేది చెక్ చేసుకొని వాడి లెదర్ కూడా వాడు ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేస్తున్నాడు, ఒకవేళ ఇటలీ నుంచి చేస్తే ఇటలీలో ఏ కంపెనీ నుంచి చేస్తున్నాడు, అంత డీటెయిలింగ్ వెళ్తా నేను.
హ్మ్. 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 ఓకే.
అంత డీటెయిలింగ్ వెళ్ళి అక్కడ మంచి క్వాలిటీ చూస్తాను. అందుకని my price కూడా ఎక్కువ ఉంటాయి. ప్రీమియం మనం అమ్మాలనేది మన ఇంటెన్షన్, మెయిన్ ప్రాబ్లం.
హ్మ్.
ఎందుకంటే మీకు ఇప్పుడు సి నేను ఇప్పుడు ఇంపోర్టెడ్ తెచ్చి అమ్మాను, ఏదైనా ప్రాబ్లం వచ్చింది ఎవరు రిజాల్వ్ చేస్తారు, ఎవరి వల్ల కాదు.
అవును. అవును.
ఎందుకంటే మనం మన మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. సో తెచ్చినాక అది కంప్లైంట్ రాకూడదు. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత నన్నే మర్చిపోతారు క్లయింట్ అయినా, ఎవరు గుర్తుండదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగ ఉండాలన్నది కాన్సెప్ట్. దానివల్ల మనము మంచి క్వాలిటీ ఇద్దామన్న ఇంటెన్షన్తో ప్రీమియం బ్రాండ్సే పెడతాను అనమాట.
ఓకే.
వీళ్ళందరికీ ఏంటంటే ఈ బ్రాండ్స్కి ఎస్పెషల్లీ ఈ బ్రాండ్స్కి ఏంటంటే మీకు చైనాలో కంపెనీస్ ఏమి ఉండవు, వాళ్ళకి అవుట్లెట్స్ కానీ ఏమి ఉండవు, ఓన్లీ ఫుల్ కంటైనర్స్ అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మీకు అందుకనే నా మోడల్స్ చైనాలో కూడా దొరకవు.
హుహు.
అది నా యూనిక్నెస్ని నేను కాపాడుకోవడం కోసం చైనాలో కూడా మీకు దొరకనియే పెడతాను ఇక్కడ.